ధ్యాన మిత్రులందరికీ నమస్కారం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ధ్యాన జ్ఞానవాణి బ్రహ్మర్షి పితామహ patriji మానసపుత్రిక, మరి మీ అందరికీ ప్రియాతి ప్రియమైన dhyana jagat రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల సంచిక అతి త్వరలో మీ ముందుకి రాబోతోంది. మరి ప్రముఖ హిమాలయ యోగి neem karoli baba గారి ముఖ చిత్రంతో సర్వాంగ సుందరంగా ముస్తాబైనటువంటి ఈ నెల సంచికలోని ముఖ్య విశేషాలు ఏంటో తెలుసుకుందాం. అభ్యాసం చేస్తేనే అన్నీ వస్తాయి అంటూ బ్రహ్మర్షి పితామహ patriji గారు మనకు ఆత్మీయ సందేశాన్ని ఇస్తున్నారు. నిజానికి మన జీవితంలో క్రికెట్ నేర్చుకోవాలన్నా అభ్యాసం కావాలి, సంగీతం నేర్చుకోవాలన్నా అభ్యాసం ఉండాలి, మరి రోడ్డు పైన కారు వాహనాన్ని నడపాలన్నా అభ్యాసం ఉండాలి. ఇలా జీవితంలో ఏ ముఖ్యమైన పని చేయడానికైనా అభ్యాసం ఎంతో ముఖ్యం. అలాంటిది మరి ధ్యానం చేయాలంటే మనకు ఎంత అభ్యాసం ఉండాలి? అభ్యాసం చేయకుండానే నాకు ధ్యానం కుదరడం లేదండి, ధ్యానంలో కూర్చుంటే బోలెడన్ని ఆలోచనలు వస్తున్నాయి, నా మూడో కన్ను తెరుచుకోలేదండి అంటూ చాలామంది కంప్లైంట్లు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కనువిప్పు కలిగించేలా మరి అభ్యాసం చేస్తేనే అన్నీ వస్తాయంటూ పత్రిగారు మనకు సందేశాన్ని అందించారు. అమెరికా దేశానికి చెందినటువంటి ప్రముఖ రచయిత్రి సనాయా రోమన్ గారు పరివర్తనా శక్తి గురించి తెలియజేసే ఒక చక్కటి అనువాద వ్యాసాన్ని మనకు అందించారు. జీవితంలో జరిగే మార్పులకు అనుగుణంగా మనల్ని మనం మలుచుకోవడం వల్ల మనము ఎంతో గొప్ప పరివర్తనా శక్తిని పొందగలుగుతాము. మరి ఆ పరివర్తనా శక్తి వల్ల మన జీవితంలో ఆధ్యాత్మిక అభివృద్ధితో పాటు ప్రాపంచిక అభివృద్ధి కూడా జరుగుతుంది. అలాగే మన పూర్ణాత్మతో కూడా మనం అనుసంధానం కావ కావచ్చు అంటూ అలా అనుసంధానం కాగలగడానికి అవసరమయ్యే పది సూత్రాలను వారు మనకు అందించడం జరిగింది. పేటా అంటే ప్రపంచంలో మూగజీవుల కోసం పోరాడే ఒక గొప్ప సంస్థ. ఆ సంస్థ అందించిన ప్రశ్నోత్తర రూపాల రూపంలో ఒక శీర్షికను మనకు అందించింది.
అందులో భాగంగా ఒకానొక పెద్ద మనిషి అడిగిన ప్రశ్నకు పేటాలోని మేధావులు చక్కటి సమాధానాలు ఇవ్వడం జరిగింది. పెంపుడు జంతువులను చంపి తినవచ్చా అని అడిగిన ప్రశ్నకి పెంపుడు జంతువులనే కాదు, ఏ జంతువును ఏ పక్షిని కూడా చంపి తినకూడదు. అందులోనూ పెంపుడు జంతువులను చంపి తినడం అన్నది మహా పాపం. ఎందుకంటే పెంపుడు జంతువులను తమ కన్న బిడ్డల్లా సాకుతూ వాటికి ప్రేమగా పేర్లు పెట్టి పిలుచుకుంటూ వాటిని తమ కుటుంబంలో సభ్యులుగా చూస్తూ ఏదో పండుగ వచ్చిందనో ఎవరో బంధువులు ఇంటికి వచ్చారనో వాటిని చంపి తినడం అన్నది నమ్మించి గొంతు కోయడం కంటే కిరాతకమైనటువంటి నేరం అని చెప్పి మరి ప్రపంచంలోని మేధావులందరూ తెలియజేస్తున్నారు. కనుక శాకాహార జీవితం అన్నది ఆధ్యాత్మిక అభివృద్ధికే కాదు, ప్రాపంచిక జీవితంలో కూడా నైతిక పరివర్తనకు ఎంతో అవసరం అని తెలియజేసే ఈ ప్రశ్నోత్తర వ్యాసాన్ని ప్రతి ఒక్కరూ చదివి తీరాలి. మహాశూన్యోపాసన అనే గ్రంథంలో అక్కరాజు వెంకటేశ్వర ప్రసాద్ మరి సురేఖ దంపతులు నేచర్ is always right అంటూ ప్రకృతి ఎప్పుడూ సరిగ్గానే ఉంటుంది, ఆ ప్రకృతిని అర్థం చేసుకోకుండా దానికి వ్యతిరేకంగా ప్రవర్తించినప్పుడు మన జీవితాలు ఎంత అస్తవ్యస్తంగా అయిపోతాయో తెలియచేస్తూ మరి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు లాంటి పుణ్యపురుషులంతా కూడా ఎలా ప్రకృతికి అనుగుణంగా జీవిస్తూ తమ జీవితాలను ధన్యం చేసుకున్నారో తెలియజేసే ఈ యొక్క వ్యాసాన్ని ప్రతి ఒక్కరూ తప్పక చదివి తీరాల్సిందే. ప్రతి నెల మనం అద్భుత అనే శీర్షిక ద్వారా రుచికరమైన శుచికరమైన శాకాహార వీగన్ వంటకాలను అందిస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈ నెల అతి సరళంగా అతి సులభంగా తయారు చేసుకోగలిగే పీనట్ కేక్ గురించి వివరించడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ చక్కగా పీనట్ కేక్ను తయారు చేసుకొని తాము తిని తమ పిల్లలతో తినిపించి అద్భుత అనుకోవండి. ఈ నెల ముఖ చిత్ర కథనం ఎందరో మహాయోగులు శీర్షికలో neem karoli baba గారి గురించి తెలియజేయబడింది. ప్రముఖ హిమాలయ యోగి మరి సిద్ధ పురుషులు అయినటువంటి neem karoli baba గారి యొక్క అసలు పేరు లక్ష్మీనారాయణ శర్మ గారు.
పంతొమ్మిది వందల సంవత్సరంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అక్బర్పూర్లో జన్మించిన లక్ష్మీనారాయణ శర్మ గారు నీమ్ కరోలి బాబాగా ఎలా మారారు తెలియచేసే ఒక ఆసక్తికరమైన సంఘటన ఈ యొక్క వ్యాసంలో తెలియజేయబడింది. ఒకసారి లక్ష్మీనారాయణ శర్మ గారు ఒక రైల్లో ప్రయాణం చేస్తూ ఉన్నారట. వారి దగ్గర డబ్బులు లేకపోవడంతో టికెట్ కొనుక్కోకుండానే వారు ప్రయాణం చేస్తున్నారు. అర్ధరాత్రి ప్రయాణం సాగుతూ ఉన్నప్పుడు మధ్యలో టికెట్ కలెక్టర్ వచ్చి వారిని టికెట్ అడిగినప్పుడు, నా దగ్గర డబ్బులు లేవు కనుక నేను టికెట్ కొనలేదు అని చెప్పారు. దానికి కోపగించుకున్న టికెట్ కలెక్టర్ వెంటనే రైలును ఆపించి ఆ అర్ధరాత్రి ఆ అడవిలో లక్ష్మీనారాయణ శర్మ గారిని రైల్లోంచి దింపేస్తారు. వారు వెళ్ళి అక్కడే ట్రాక్ పక్కన ఉన్నటువంటి ఒక చెట్టు కింద కూర్చుని ధ్యానమగ్నులు అవుతారు. అయితే విచిత్రం ఏంటంటే, వారిని దింపేసిన తర్వాత గార్డ్ పచ్చ జెండా ఊపి రైలుకి సిగ్నల్ ఇచ్చినా కూడా ఆ రైలు ముందుకు కదలదు. డ్రైవర్లు ఎంతో ప్రయత్నం చేస్తారు, ఇంజన్ అంతా చెక్ చేస్తారు, అయినా వారికి ట్రైన్ కదిలే మార్గం కనిపించలేదు. దాంతో వాళ్ళు పక్క స్టేషన్లో ఉన్నటువంటి రైల్వే సిబ్బందిని, అధికారులను, మరి ఇంజనీర్లకు కబురు చేసి వాళ్ళను పిలిపించినప్పుడు వాళ్ళు వచ్చి కూడా రైలు ఇంజన్ని చాలా శ్రద్ధగా తనిఖీ చేస్తారు. అయినా అక్కడ ఏం లోపం వాళ్లకు కనిపించదు. రైలు ఎందుకు కదలడం లేదో వాళ్ళకు అర్థం కాదు. ఈ లోపల ఆ రైల్లోనే ప్రయాణిస్తున్న ఒకానొక జడ్జి గారు టికెట్ కలెక్టర్ గారి ద్వారా ఎందుకు రైలు ఆపించారు అన్న విషయాన్ని తెలుసుకుని వెళ్ళి ఆ చెట్టు కింద ధ్యానం చేసుకుంటున్నటువంటి లక్ష్మీనారాయణ శర్మ గారిని చూసినప్పుడు వారు షాక్ అయిపోతారు. ఇంత గొప్ప సిద్ధ పురుషులను మీరు టికెట్ లేదని చెప్పి రైల్లోంచి దింపేస్తారా అని చెప్పి వారి యొక్క మహిమలన్నీ ఆ రైల్వే అధికారులతోటి చెప్పడంతో వాళ్ళు వెళ్ళి లక్ష్మీనారాయణ శర్మ గారిని ప్రాధేయపడతారు. స్వామి వచ్చి రైలు ఎక్కండి, దయచేసి ఆ రైలు కదిలే మార్గం చూపించండి అన్నప్పుడు అనడమే కాకుండా, ఇక నుంచి ఏ సాధువు అయినా సరే, ఏ రైలులో అయినా సరే భారతదేశం అంతటా కూడా ఉచితంగా ప్రయాణం చేసే విధంగా మేము రైల్వే అధికారులతోటి ఆర్డర్లు ఇప్పిస్తాము అని చెప్పి లక్ష్మీనారాయణ శర్మ గారిని రైలు ఎక్కమని ప్రాధేయపడినప్పుడు వారు నాదొక విన్నపం అని చెప్తారు. ఏంటి అంటే, ఇప్పుడు మన రైలు ఆగిన ప్రదేశం ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటికీ కూడలి ప్రదేశం కనుక ఈ ప్రదేశంలో మీరు ఒక కొత్త రైల్వే స్టేషన్ని ఏర్పాటు చేయండి, దానివల్ల వాళ్ళ యొక్క రవాణా అవసరాలన్నీ తీరుతాయి, దీనికి మీరు ఒప్పుకోవాలి అని చెప్పి అడుగుతారు. అప్పుడు వాళ్ళు వెంటనే సరే స్వామి, మీరు వచ్చి రైలు ఎక్కండి అని అడగగానే వారు సరే అనడము, వచ్చి రైల్లో కూర్చోగానే రైలు దానంతటదే స్టార్ట్ కావడం జరుగుతుందన్నమాట. ఇక వెంటనే ఆ రైల్వే అధికారులు పై అధికారులతోటి మాట్లాడి ఆ ఎక్కడైతే రైలు ఆగిపోయిందో ఆ ప్రదేశంలో ఆ ప్రదేశానికి దగ్గరగా ఉన్నటువంటి నీమ్ కరోలి అనే గ్రామం పేరు పెడుతూ నీమ్ కరోలి రైల్వే స్టేషన్ని అతి తక్కువ కాలంలో అక్కడ ఏర్పాటు చేస్తారు. అప్పటి నుంచి తమ గ్రామం తమ గ్రామాలన్నింటి కోసం ఆ లక్ష్మీనారాయణ శర్మ గారు చేసిన ఉపకారానికి గుర్తుగా ప్రజలందరూ కూడా ప్రేమగా neem karoli baba అని చెప్పి లక్ష్మీనారాయణ శర్మ గారిని పిలుచుకోవడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నెన్నో అద్భుతమైన మహిమలతో మరి సిద్ధులతో కూడిన neem karoli baba గారి యొక్క జీవిత చరిత్ర ఈ ఈ నెల పత్రికలో మనం ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ తప్పక చదివి తీరాల్సిన శీర్షిక neem karoli baba జీవిత చరిత్ర. ప్రతి నెల మనం స్వాధ్యాయ యజ్ఞంలో భాగంగా చక్కటి ఆత్మ విజ్ఞాన విశేషాలను అందించే అనువాద గ్రంథాల యొక్క సమీక్షలను అందిస్తున్నాము. అందులో భాగంగానే ఈ నెల అమెరికా దేశానికి చెందిన మైఖేల్ ఏ సింగర్ గారు అందించినటువంటి the surrender experiment అనే ఒక అద్భుతమైన గ్రంథాన్ని అందించాము. సరెండర్నెస్ అంటే సమర్పణా భావం. సమర్పణ చెందడము అంటే ఇతరుల యొక్క మనోభావాలకు లొంగిపోవడము లేక పరిస్థితులకు తల వంచుకుని జీవించడము కాదు. సమర్పణ చెందడం అంటే మనలోని ప్రజ్ఞను విశ్వం యొక్క ప్రజ్ఞకు అంకితం చేయడం, ఆ విశ్వం యొక్క ప్రజ్ఞకు సర్వసమర్పణ చెందడం. అలా సర్వసమర్పణ చెందినప్పుడు మన జీవితాలలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో తెలియజేస్తూ ఈ గ్రంథం మనకు చక్కటి సమాచారాన్ని అందిస్తుంది. అలాగే ఈ భూమి మీద భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు అతీతంగా చిరంజీవిలా జీవిస్తోన్న హనుమంతుల వారు హిమాలయ శ్రేణులలోని ఎక్కడో మారుమూల తెగ అయినటువంటి అతి స్వచ్ఛమైన మాతంగుల దగ్గరికి ప్రతి నలభై ఒక్క సంవత్సరాలకు ఒక్కసారి వెళ్ళి వారితో నలభై ఒక్క రోజులు కలిసి ఉంటూ వారికి ఎంతో అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందిస్తూ ఉంటారు. ఇమ్మోర్టల్ టాక్స్ రూపంలో శూన్యగారు అందించినటువంటి ఈ గ్రంథంలోని విశేషాలను మనం ప్రతి నెల ధారావాహికంగా పత్రిక ద్వారా అందిస్తున్నాము. అందులో భాగంగానే ఈ నెల సురులు అసురులు అనే అదృశ్య శక్తులు ఎవరు, వారు మనల్ని ఆక్రమించినప్పుడు, మన మనస్సులను మన శరీరాలను ఆక్రమించినప్పుడు మనలో, మన ప్రవర్తనలో, మన వ్యక్తిత్వంలో వచ్చే మార్పులు ఏంటి అని తెలియజేసేటువంటి ఒక చక్కటి విజ్ఞానదాయకమైన వ్యాసం ఈ నెల ధారావాహిక శీర్షికలో మనకు అందించబడింది. మరి మన ధ్యాన జగత్తుకి ఆయువు పట్టు ఏది అంటే బ్రహ్మర్షి పితామహ patriji అందించే సందేశాలు అని ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి తెలుసు. ఆ కోవకు చెందిన ఒకానొక సందేశమే ఎవరో వస్తారని ఏదో చేస్తారని. నిజమే, ఎవరో వస్తారని ఏదో చేస్తారని, ఎక్కడో దేవుడున్నాడని భ్రమపడుతూ ఆ దేవుడి కోసం పూజలు చేస్తూ భజనలు చేస్తూ మరి మనల్ని మనం మర్చిపోయి జీవిస్తున్నటువంటి సందర్భంలో dhyanam ద్వారా మనలోని ఆత్మశక్తులను మనం తెలుసుకుని మరి మన జీవితాలను మనమే ఎలా బాగు చేసుకోవచ్చో తెలియజేసేటువంటి చక్కటి సందేశాన్ని patriji అందించారు. దాంతోపాటే ధర్మం చెయ్యి నాయనా అంటూ మరి ఇంకొక సందేశం కూడా అందించబడింది. రోడ్డుపై వెళ్తూ ఉంటే రోడ్డు ప్రక్కన భిక్షగాళ్ళు లేదా గుడి దగ్గర మెట్ల మీద కూర్చుని అడుక్కునే భిక్షగాళ్ళు సాధారణంగా మనల్ని ధర్మం చేయి నాయనా అని అడుగుతూ ఉంటారు. మరి అలా భిక్షగాడు మనకు ధర్మం చేయి నాయనా అని చెప్పినా, దివ్య జ్ఞాన ప్రకాశాన్ని పొందిన బుద్ధుడు ధర్మం మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి అని చెప్పిన, భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి అని చెప్పినా, వాటన్నింటి యొక్క అర్థం మన ధర్మాన్ని మనం సరిగ్గా నిర్వర్తించాలి అని అర్థం. భిక్షగాడు మనకు ధర్మం చెయ్యి నాయనా అని చెప్తాడే కానీ ఏ ధర్మం చేయాలో చెప్పడు. ఫలానాది ధర్మం చెయ్యి, నాకు డబ్బులు ధర్మం చెయ్యి, లేకపోతే నాకు బట్టలు ధర్మం చెయ్యి, నాకు ఆహారం ధర్మం చెయ్యి అని అడగడు. నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు అని చెప్తాడు. కనుక మనం ఏ ధర్మాన్ని ఎలా నిర్వర్తించాలి, మన ధర్మాన్ని మనం సరిగ్గా ఎలా నిర్వర్తించాలి అని అనేక అనేక ఉదాహరణలతో పత్రిగారు మనకు చాలా చక్కగా చెప్పినటువంటి సందేశం ఇది. ధర్మం చెయ్యి నాయన. ప్రముఖ రచయిత్రి, అమెరికా దేశానికి చెందిన మనోవైజ్ఞానిక శాస్త్రజ్ఞురాలు ఎకో బోడైన్ గారు దివ్యశక్తి చెప్పేది విందాం అంటూ ఒక చక్కటి అనువాద వ్యాసాన్ని అందించారు. గట్టిగా ప్రార్థన చేస్తూనో, గట్టిగా మాట్లాడుతుంటేనో, పెద్దగా ప్రార్థనలు చేస్తూ ఉంటేనో దివ్యశక్తి చెప్పే ఏ విషయం కూడా మనకు వినపడదు. మనం మౌనంగా ఉంటూ, ధ్యానంలో ఉంటూ శ్రద్ధగా విన్నప్పుడు మాత్రమే ఆ దివ్యశక్తి మెల్లగా సున్నితంగా చెప్పే ప్రతి ఒక్క మాట మన యొక్క ఆత్మ మూలాన్ని తాకుతుంది. అలా దివ్యశక్తి చెప్పే మాటలను విన్నప్పుడు, వాటిని ఆచరణలో పెట్టినప్పుడు మన జీవితం అద్భుతమైన మలుపులు తిరుగుతూ ఉంటుంది అని చెప్తూ ఎకోబోడైన్ గారు చాలా చక్కగా వివరించారు. దాంతోపాటే డేవిడ్ మ్యాక్రీడీ గారు ఇంటర్ గెలాక్టిక్ క్లబ్ అనే ఒక కొత్త విషయాన్ని మనకు తెలియచేస్తూ, ఈ విశ్వం యొక్క అభివృద్ధి, మన భూమి యొక్క అభివృద్ధి రెండూ కూడా పరస్పరం ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయి కనుక భూమిని ఇంటర్ గెలాక్టిక్ క్లబ్లో సభ్యురాలిగా చేసినప్పుడు ఆ భూమి యొక్క అభివృద్ధి పట్ల విశ్వంలో ఉన్నటువంటి ఇతర అనేక అనేక లోకాలు కూడా సహకారం అందిస్తాయి అని ఈ యొక్క వ్యాసంలో తెలియజేయబడింది. సో ఇప్పుడు మన భూమి, మనమందరం కూడా నివసించే భూమి ఇంటర్ గెలాక్టిక్ క్లబ్లో సభ్యురాలు అయ్యింది. అందుకే మనం చూసుకుంటే గత కొంతకాలంగా ఈ భూమి యొక్క పరిభ్రమణ వేగం పెరగడం, మరి భూమి మీద ఉన్నటువంటి మనుషుల యొక్క జీవన విధానాలలో గొప్ప గొప్ప మార్పులు సంభవించడం, మరి వాళ్ళందరూ కూడా చక్కటి ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రయాణించడం, ఇదివరకన్నడూ లేనంతగా ఈ భూమి మీద కాంతి ప్రయోగాలు జరగడం, ఇవన్నీ మనం చూస్తున్నాము. అలాగే గ్రహాంతర వాసులు కూడా ఈ భూమి మీదికి తరచూ రాకపోకలు చేస్తూ మనకు సూక్ష్మ శరీర యానాలు, మీడియంషిప్లు, తర్వాత వాకిన్ ప్రక్రియల వంటివి మన భూమి మీద ఉన్న మానవుల పైన ప్రయోగాలు జ జరుపుతూ మన యొక్క అభివృద్ధికి వారు ఎంతో సహాయం చేస్తున్నారు. ఈ విషయాలన్నీ వివరిస్తూ ఇంటర్ గెలాక్టిక్ క్లబ్ గురించి డేవిడ్ మ్యాక్రీడీ గారు తెలియజేశారు. ప్రతి నెల మనం చిన్నారుల కోసం ధ్యాన బాలమిత్ర అనే శీర్షికలో పంచతంత్ర కథలను అందజేస్తున్నాము. చక్కటి కరెంట్ అఫైర్స్, స్పిరిచువల్ విశేషాలు, మరి ప్రాపంచికమైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు సంబంధించిన విషయాలతో క్విజ్ టైం అనే కార్యక్రమాన్ని మనం ప్రచురించడం జరుగుతోంది. ఎంతోమంది యువకులకు మరి విద్యార్థులకు ఈ యొక్క క్విజ్ టైం అనేది సహాయకారిగా ఉంటుంది అని చెప్పి పాఠకులు తెలియచేస్తున్నారు. దాంతోపాటే ఈ నెలలో పిక్సార్ యానిమేషన్ స్టూడియోస్ వారు అందించినటువంటి పీట్ డాక్టర్ గారి దర్శకత్వంలో ఇన్సైడ్ అవుట్ అనే ఒక మనోవైజ్ఞానిక చిత్రం యొక్క సమీక్షను అందించడం జరిగింది. ఈ చిత్రం ద్వారా పదకొండు సంవత్సరాల చిన్నారి అయిన రైలీ వాళ్ళ నాన్నకు శాన్ ఫ్రాన్సిస్కో నుంచి మిన్నసోటాకి ఉద్యోగరీత్యా తరలి వెళ్లాల్సిన అవసరం వచ్చినప్పుడు కొత్త ప్రదేశంలో ఇమడలేక, కొత్త స్నేహితులతో కలవలేక ఆమె లోపల భావోద్వేగాలు ఎలా అతలాకుతలం అయ్యాయి అని తెలియజేస్తూ ఆమెలో ఉన్న భావోద్వేగాలు ఐదు భావోద్వేగాలు ఏవంటే సంతోషం అంటే జాయ్, సాడ్ అంటే విచారం, ఫియర్ భయం, యాంగర్ కోపం, డిస్గస్ట్ ద్వేషం. ఈ ఐదు భావోద్వేగాల మధ్య ఎలాంటి నాటకీయ పరిణామాలు జరిగాయి, ఆ నాటకీయ పరిణామాల వల్ల ఆ భావోద్వేగాల మధ్య ఎలాంటి సమతుల్యత ఏర్పడింది అన్న విషయానికి ఆ భావోద్వేగాలకు యానిమేటెడ్ క్యారెక్టర్లను జోడిస్తూ పీట్ డాక్టర్ గారు పిల్లలందరికీ అర్థమయ్యే రీతిలో చాలా చక్కగా వివరించారు. మరి ఆ సినిమా రివ్యూ ఈ నెల పత్రికలో మనం అందించడం జరిగింది. మనలో ఉన్నటువంటి భావోద్వేగాలను ఎలా సమతుల్యం చేసుకోవచ్చు, ఆ భావోద్వేగాల సమతుల్యత కోసం ఎలాంటి అంశాలు మనకు అవసరం అవుతాయి అని చెప్పి తెలియజేసే చక్కటి రివ్యూ ఇది. తప్పకుండా మీరందరూ చూసి, చదివి, ఆ సినిమా చూసి మరి మీ పిల్లలందరితోటి కూడా చూపించాల్సిందిగా కోరుతున్నాం. అక్కినేని పద్మజ గారు patriji శక్తిస్థల్ నిర్మాణంలో మనం భాగస్వాములం కావడం ఎంత ముఖ్యమో తెలియజేస్తూ వారి యొక్క జీవిత ధ్యాన అనుభవాలను తెలియజేశారు. ఎన్లైటన్మెంట్ అవర్ అనే శీర్షికలో బ్రహ్మర్షి పితామహ patriji గారు మనకు వచ్చే సందేహాలకు చక్కటి సమాధానాలను ఇచ్చారు. గర్భధారణ సమయంలో స్త్రీలకు మీరు ఇచ్చే సలహా ఏమిటి? అలాంటి గర్భధారణ సమయంలో స్త్రీలు ఎంతసేపు ధ్యానం చెయ్యాలి అని అడగ అడిగిన ప్రశ్నకి, గర్భధారణ సమయంలోనే కాదు, స్త్రీలు ఎప్పుడూ ధ్యాన స్థితిలోనే ఉండాలి. dhyanam అనేది వారి యొక్క జీవితంలో భాగంగా ఉండాలి. స్త్రీలు గర్భిణులు అయినా కాకపోయినా సరే వారు తమ జీవితంలో తప్పక కొన్ని నియమాలను పాటించాలి అంటూ సత్యంతోటి జీవించడం, శాకాహారుల్లా ఉండడం, మరి చక్కటి సంగీతంతో, కళలతో, గ్రంథాలను అధ్యయనం చేయడంతో వాళ్ళ జీవితాలను ఎలా మలుచుకోవచ్చు అని తెలియజేశారు. మరి ఇలాంటి ఎన్నెన్నో సందేహాలు మనకు ధ్యాన సాధనలో వస్తూ ఉండే వాటికి పత్రి గారు ఎంతో ఆత్మీయంగా మనకు మళ్ళీ ఎటువంటి సందేహం రాకుండా చక్కటి సమాధానాలు ఇస్తూ ఉంటారు. మరి ఎన్లైటన్మెంట్ అవర్ విత్ patriji శీర్షికలో ఈ సమాధానాలను మీరందరూ కూడా చదవాల్సిందిగా కోరుతున్నాం. టర్కీ దేశానికి చెందిన ఆధ్యాత్మికవేత్త టోర్కోమ్ సెరైడ్ ఆర్యన్ గారు వృద్ధాత్మలు అనే ఒక అనువాద వ్యాసంలో పరిణితి చెందిన వృద్ధాత్మలు ఎలా ఉంటారు, వాళ్ళ యొక్క లక్షణాలేంటి, వాళ్ళు మనతోటే, మన కుటుంబంలోనే, మన సమాజంలోనే మనతోటే కలిసి జీవిస్తూ మన జీవితాలను ఎంత చక్కగా ఉన్నతీకరిస్తారు అని తెలియజేస్తూ వృద్ధాత్మలు పరిణితి పరిణితి చెందిన వృద్ధాత్మలు అనే ఒక అనువాద వ్యాసాన్ని అందించడం జరిగింది. ఇలాంటి ఎన్నెన్నో ఆత్మ విజ్ఞానదాయకమైనటువంటి శీర్షికలతో మీ ముందుకు వస్తున్న ధ్యాన జగత్ మాసపత్రికను మీరంతా చదివి మీ స్నేహితులతో, మీ బంధుమిత్రులతో చదివించి మరి మీ యొక్క అభిప్రాయాలను మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. Thank you.
Dhyana jagat అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక dhyana jagat. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు dhyana jagat డిజిటల్ కాపీని W W W dot dhyana jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
dhyana jagat చదివి తీరాలి. మన dhyana jagat టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో dhyana jagat magazine తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ dhyana jagat మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి dhyana jagat మ్యాగజైన్కి పంపించండి.
dhyana jagat చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.